శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. ఏంజల్ నెంబర్స్ అండి. మనం దైవికంగా దైవాన్ని ఎలా నమ్ముతామో ఈ ఏంజల్స్ ఉన్నారు అనేటువంటి సత్యాన్ని కూడా ఖచ్చితంగా మీరు నమ్మేలాగా చేస్తుంది ఈ స్విచ్ వర్డ్. ఈ వర్డ్ జపించిన తరువాత మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. 28 సార్లు కనుక మీరు ఈ పదాన్ని జపించినట్లయితే ఖచ్చితంగా మీకున్న లక్షల అప్పైనా తీరిపోతుంది. అయితే వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అనేది చేయండి. ఈ యొక్క స్విచ్ వర్డ్ని ఏ సమయంలో చాట్ చేయాలి, అలాగే ఎన్నిసార్లు చాట్ చేయాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి మనం వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. చాలామందికి ఏంజల్స్ ఉంటారు, ఏంజల్ నెంబర్స్ ఉంటాయి, స్విచ్ వర్డ్స్ అనేవి చెప్తే ఇవన్నీ కూడా ఒక ట్రాష్, అంటే ఇది నమ్మాలా అనేటువంటి విధంగా ఉంటుందండి. కానీ ఖచ్చితంగా ఏంజల్స్ అనేది ఉంటారండి. మనం గుడికి వెళ్ళినప్పుడు మన మనస్సులో కోరికని, సమస్యని దేవునికి ఎలా చెప్పుకుంటామో, మనకున్నటువంటి ఇబ్బందులు కావచ్చు, మనకున్నటువంటి దోషాలు తొలగిపోవాలని పూజారులని చేత మనం అభిషేకాలు, హోమాలు జరిపించుకుంటూ ఉంటాము. అవి మనం డైరెక్ట్గా ఎలా అయితే చెయ్యమో మన కోరికలు కూడా ఏంజల్స్కి చెప్పినట్లయితే ఆ దైవానికి చెప్తాయన్నమాట. ఇక్కడ మన కళ్ళకి కనపడేటువంటి పూజారి ఎలాగో మన కంటికి కనపడకుండా మన కోరికలు తీర్చేటువంటి ఏంజల్స్ కూడా అలాగేనండి. ఖచ్చితంగా మీరు ఈ యొక్క స్విచ్ బోర్డ్ని చాట్ చేయాలి అనుకుంటే కనుక నమ్మకంతో చేయండి. నమ్మి చేసిన వారికి ఎప్పుడు కూడా ఇది జరగలేదు అనేటువంటి మాట అనేది రాదన్నమాట. ఎందుకంటే ఎంత నమ్మకంతో మనం ఈ యొక్క స్విచ్ బోర్డ్ని జపిస్తూ ఉంటామో మన కోరిక అనేది అంత తొందరగా తీరిపోతుంది. ఏంజల్స్ ఎప్పుడూ కూడా మన చుట్టూ తిరుగుతూ ఉంటాయట. అంటే మనం ఎప్పుడు ఏం కోరుకుంటే వాటిని ఇవ్వటానికి సిద్ధంగా ఉంటాయట. అట్లాగే చాలామందికి అనిపిస్తూ ఉంటుంది, మనం పుట్టినప్పుడే ఆ బ్రహ్మ మన రాత రాసేసి ఉంటాడు అని. ఖచ్చితంగా రాస్తాడండి, అందులో అనుమానం అయితే లేదు. కానీ ఎక్కడైనా సరే మనం అడిగినప్పుడు మనకి మనం కోరుకున్నప్పుడు మన కోరిక తీర్చాలి అని కూడా రాసే ఉంటాడు. అంటే మనకు రాత రాసినప్పుడు మన కోరిక అంటే మనం ఏదైనా కోరుకుంటే అది ఇవ్వాలి అని కూడా అనుకుంటాడు. అలాంటప్పుడు మన అవసరాన్ని, మన కోరికని తీర్చమని అడగటంలో తప్పైతే లేదండి. అంతేకాని చాలామంది పుట్టినప్పుడే రాసి ఉంటాడు, ఇప్పుడు జరిగేదేమిటి? ఏదైనా మనం పాజిటివ్ థింక్లో ఆలోచించినట్లయితే అంతా పాజిటివ్గానే జరుగుతుంది, అంతా మంచే జరుగుతుంది.
అంతేకాని నెగిటివ్గా ఆలోచిస్తూ ఏముందిలే ఏంటిలే అనేటువంటి రెక్లెస్ ఎప్పుడైతే మనకు వస్తుందో మన పనులు కూడా అంతే రెక్లెస్గా అయిపోతాయి. ఏది కూడా ముందుకి జరగదనమాట. ఇదంతా బ్యాడ్ కామెంట్లు పెట్టి నమ్మకం లేకుండా విసిగించే వాళ్ళ కోసమైతే చెప్తున్నానండి. ఎవ్వరూ కూడా తప్పుగా అనుకోవద్దు. అమ్మవారిని నమ్మిన వారికి ఎవ్వరికి కూడా ఎప్పుడూ ఎలాంటి ఇబ్బందులు అనేవి కలగవు. అలాగే ఏంజల్ నెంబర్స్ని చాట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా వారి జీవితంలో ఎంత అప్పు ఉన్నా ఎన్ని లక్షల డబ్బు కావాలన్నా కూడా వచ్చి చేరుతుంది. అయితే మీరు చేయవలసిందల్లా ఇక్కడ నమ్మకం. నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా జరుగుతుంది. చెడుగా చెప్పేవారి విషయాలని మీరు అస్సలు పట్టించుకోవద్దండి. ఎవరి నమ్మకాన్ని బట్టి వాళ్ళు ముందుకు వెళుతూ ఉంటాం కాబట్టి. అలాగే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నటువంటి ఈ నితికా ఏంజల్ కూడా చాలా అంటే చాలా పవర్ఫుల్ అన్నమాట. ఈ దేవదూతని మనం ఖచ్చితంగా 28 సార్లు ఈ పేరుతో పిలిచాము అంటే కనుక విత్ ఇన్ సెకండ్స్లో మనకున్నటువంటి కోరికలు అనేవి తీరిపోతాయి అన్నమాట. అంతటి శక్తివంతమైనటువంటి ఏంజల్, అంతటి పవర్ఫుల్ కలిగినటువంటి దేవదూత. కాబట్టి మీరు ఈ యొక్క స్విచ్ వర్డ్ని ఖచ్చితంగా 28 సార్లు అయితే చాట్ చేయవలసి ఉంటుంది. అర్థం కాని వాళ్ళ కోసం తెలుగులో ఇంగ్లీష్లో రెండు విధాలుగా ఇవ్వటం అనేది జరిగిందండి. చక్కగా గమనించి చాట్ చేయండి. ఎక్కువగా ఈ యొక్క స్విచ్ వర్డ్స్ కానీ ఇలాంటి ఏంజల్ నెంబర్స్ కానీ మీరు మీకు కుదిరిన సమయంలో ఎప్పుడైనా కూడా చేయవచ్చు. కానీ మనకి మైండ్ అనేది పీస్ఫుల్గా ఉన్నప్పుడు, ప్రశాంతంగా ఉన్నప్పుడు, రిలాక్సేషన్లో ఉన్నప్పుడు మన కోరికలు అనేవి తొందరగా మనం చెప్పుకోవటానికి, మన కోరికలు తీరటానికి అవకాశం ఉంటుంది. మనం మనసులో ఒకటి తలుచుకుంటూ బయటికి ఇది కూడా కోరుకుంటే పోయేది, ఇది కూడా జరగాలి, అయ్యో ఇదేమవుతుందో, లేదా ఇది అడుగుతూనే మనం ఇంకోటి ఏదో ఆలోచనలోకి వెళ్ళిపోవటం, అలాంటివి కాకుండా మన మైండ్ అనేది ముందు అటెన్షన్లో ఉండాలి. ఒక్క 10 నిమిషాల పాటు వేరే ఆలోచనలు అనేవి మైండ్లోనికి రానివ్వకుండా ప్రశాంతంగా కూర్చొని ఈ దేవదూతకి మనకున్న సమస్య, నాకు 2 లక్షల అప్పు ఉంది తీరిపోవాలి, నాకు 10 లక్షల ధనం అవసరం ఉంది రావాలి, లేదంటే మీకు ఎవరైనా ధనాన్ని ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వకుండా వెళ్ళిపోయారు, వారి నుంచి నాకు ధనం రావాలి అని ఇట్లా కోరుకోవాలన్నమాట. మీకున్న సమస్య ఏదైతే ఉందో దానిని గట్టిగా సంకల్పించుకొని సంకల్పం అనేది చెప్పుకోవాలి. నాకు ధనం తిరిగి రావాలి, నాకున్న లక్షల అప్పు తీరిపోవాలి, నాకు వివాహం జరగాలి, ఇట్లా నాకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, ఏదైనా సరే మీరు గట్టి సంకల్పం అనేది చెప్పుకోవాలన్నమాట. ఖచ్చితంగా అలా చెప్పుకున్న వాళ్ళకి ఎప్పుడూ కూడా నెగటివిటీ అనేది రాదు, నెగటివ్ థాట్స్ అనేది కూడా రాదు. ఎందుకంటే వాళ్ళ కోరిక అనేది గట్టిగా ఉన్నప్పుడు, వాళ్ళ సంకల్పం బలంగా ఉన్నప్పుడు వాళ్ళ కోరిక వెంటనే తీరిపోతుంది.
కాబట్టి ముందు సంకల్పం అనేది గట్టిగా ఉండాలండి. అలా సంకల్పించుకున్న తర్వాత 28 సార్లు మీరు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఈ స్విచ్ వర్డ్ని చార్ట్ చేయండి. తప్పులు అనేది పోకుండా చక్కగా చార్ట్ చేయండి. మీ మైండ్లో మీ సమస్యలన్నీ తీరిపోయినట్లుగా ఇమాజిన్ చేసుకోండి. దేవదూత మనకి అన్ని కోరికలన్నీ తీరుస్తున్నట్లుగా ఇమాజిన్ చేసుకోండి. మనం గుడికి వెళ్ళినప్పుడు పూజారి గారికి ఎలా అయితే కానుకలు అట్లాగే మనం ఇవన్నీ వేస్తూ ఉంటామో, అలాగే దేవదూతకి ఇష్టమైనది ఏమిటంటే స్ప్రెడ్ చేయటం. ఈ దేవదూత గురించి మనం మరొక నలుగురికి, ఐదుగురికి, 10 మందికి ఇలా తీరుస్తుంది, కోరికల్ని ఇలా తీరుస్తుంది, ఈ నితికా దేవత కోరికల్ని ఇలా తీరుస్తుంది అనేటువంటి విషయాన్ని మరికొంతమందికి స్ప్రెడ్ చేయటం. ఇలా స్ప్రెడ్ చేయటం వలన ఆ దేవదూత మన కోరికల్ని ఇంకా తొందరగా తీరుస్తుంది. అంటే నేను కోరుకున్నాను, నాతో అయిపోయింది, నాకు తీరితే చాలు అనుకోకుండా ఏంజల్ నితికా దేవదూత ఖచ్చితంగా కోరికల్ని తీరుస్తుంది, మంచి జరిగేలాగా తీరుస్తుంది, లక్షల్లో అప్పు ఉన్నా కూడా తీరుస్తుంది, మనకి కావలసినంత ధనాన్ని ఇస్తుంది అని మరొక నలుగురికి ఐదుగురికి ఈ విషయాన్ని చెప్పటం. అలా చెప్పటం వలన ఇంకా 100 రెట్ల ఫలితం అనేది వస్తుంది. అలా స్ప్రెడ్ చేయటం అనేది ఆ దేవదూతకి చాలా ఇష్టమట. అలా ఖచ్చితంగా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడైతే మీకు నేను చెప్పబోతూ ఉన్నటువంటి ఆ స్విచ్ వర్డ్ని మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. తప్పులు అనేది పోకుండా చాట్ చేయండి. లిరాష్ తాసా వేఫా వే నితికా. లిరాష్ తాసా వేఫా వే నితికా. లిరాష్ తాసా వేఫా వే నితికా. ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీకు తెలుగులో ఇంగ్లీష్లో రెండు విధాలుగా ఇచ్చానండి. ఏది కంఫర్టబుల్గా ఉంది చదవటానికి, ఏది బాగుంది అనుకుంటే ఆ రీతిలో చదువుకోండి. అలాగే దీనికి ఎలాంటి నియమ నిబంధనలు అనేటువంటివి లేవు. మేము పీరియడ్లో ఉన్నాము, నాన్ వెజ్ తిని ఉన్నాము అనేటువంటి ఎలాంటి నియమ నిబంధనలు లేవన్నమాట. మీరు ఏ సమయంలో ఉన్నా, ఏ సందర్భంలో ఉన్నా, ఎక్కడ కూర్చొని ఉన్నా కూడా ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చార్ట్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు చేయవలసింది స్ప్రెడ్ చేయటం నితికా దేవత గురించి. అలాగే మీ యొక్క మైండ్ అనేది రిలాక్సేషన్లో ఉంచుకొని మీ కోరిక చెప్పుకున్న తర్వాత ఈ స్విచ్ వర్డ్ని చార్ట్ చేయటం. ఈ రెండు విషయాలు కనుక మీరు ఖచ్చితంగా చేసినట్లయితే మీ కోరిక, మీ అప్పు అనేది తీరిపోతుందన్నమాట. ఒకవేళ ఎవరికైనా చదవటం రాదు, మాకు కష్టంగా ఉంది, పలకటం లేదు, నోరు తిరగటం లేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక బుక్ పైన 28 టైమ్స్ రాసుకోండి. ఇలా రాసుకున్నా చదువుకున్నా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అయితే దీనిని వీలైనంత వరకు ఉదయం పూట చేయండి. కుదరని వారు, ఇంకా అత్యవసరం ఉంది అనుకున్నవారు రోజులో 3 పూటల, అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటల ఖచ్చితంగా చాట్ చేయవచ్చు. ఎలాంటి నియమాలు లేవు కాబట్టి మీకు నచ్చిన, మీకు కుదిరిన సమయంలో చాట్ చేయవచ్చు. నమ్మకంతో చేసిన ప్రతి ఒక్కరికి లక్షల అప్పైనా తీరిపోయే అద్భుతమైన స్విచ్ వర్డ్ అన్నమాట.